వెనిజులా ఈ పేరు వినగానే మనకి గుర్తొచ్చేదేంటి? ప్రపంచంలోనే అతిపెద్ద ఆయిల్ రిజర్వ్స్ ఉన్న దేశం. సౌదీ అరేబియా, ఇరాన్, ఇరాక్ కంటే ఎక్కువ క్రూడ్ ఆయిల్ అక్కడ భూమిలో ఉంది. కాని ఒక్కసారి అక్కడి గ్రౌండ్ రియాలిటీ చూడండి. కోట్లాది రూపాయల ఆస్తులున్నా తినడానికి తిండి లేక, కనీసం మెడిసిన్స్ దొరక్క జనం అల్లాడిపోతున్నారు. ఒకప్పుడు లాటిన్ అమెరికాలోనే అత్యంత ధనిక దేశం ఈరోజు బిచ్చగాడిలా ఎందుకు మారింది? దీనికి కారణం అక్కడ జరుగుతున్న geopolitical power play. Nicolas Maduro ఈ పేరు వింటేనే అమెరికాకి మండిపోతుంది. ఎందుకంటే ఈయన అమెరికా మాట వినడు, రష్యా అండ్ చైనాకి బెస్ట్ ఫ్రెండ్. అందుకే గత 10 ఏళ్లుగా వెనిజులా మీద అమెరికా సాగించిన ఎకనామిక్ వార్ అంతా ఇంతా కాదు. ఇది కేవలం ఒక దేశాధ్యక్షుడికి అమెరికాకి మధ్య గొడవ కాదు. ఇది గ్లోబల్ ఎనర్జీ మార్కెట్ని ఎవరు శాసించాలి అనే యుద్ధం. అసలు వెనిజులాకి అమెరికాకి గొడవ ఎక్కడ మొదలైందో తెలుసా? ఇది ఇప్పటిది కాదు. 1990ల వరకు వెనిజులా అమెరికాకి అత్యంత సన్నిహిత మిత్రుడు. కానీ 1999లో hugo Chavez అధికారంలోకి వచ్చాక అంతా మారిపోయింది. చావేజ్ ఒక సోషలిస్ట్ లీడర్. ఆయన ఒకటే చెప్పాడు, మన ఆయిల్ మీద అమెరికా కంపెనీలు ఎందుకు లాభాలు గడించాలి? ఆ సంపద మన ప్రజలకే చెందాలి. వెంటనే అమెరికాకి చెందిన ఎక్సాన్ మొబైల్ వంటి దిగ్గజ కంపెనీలని దేశం నుండి బయటకు పంపించేశాడు. అక్కడే అమెరికా ఈగో దెబ్బతింది. అప్పటి నుండి వెనిజులాలో గవర్నమెంట్ని పడగొట్టడానికి అమెరికా రకరకాల ప్రయత్నాలు చేస్తూనే ఉంది. చావేస్ తర్వాత వచ్చిన nicolas maduro ఆ వైరాన్ని ఇంకా పెంచాడు. అమెరికా ఆంక్షలు పెట్టి వెనిజులా గొంతు నొక్కింది. ప్రపంచంలో ఏ దేశం వెనిజులా నుండి ఆయిల్ కొనకుండా కట్టడి చేసింది. ఫలితంగా ఆ దేశ ఎకానమీ కుప్పకూలిపోయింది. కానీ ఇప్పుడేం జరిగింది? అసలు మ్యాటరేంటి? రీసెంట్గా 2024లో అక్కడ ఎలక్షన్స్ జరిగాయి. మదురో మళ్లీ గెలిచాడు అని అనౌన్స్ చేశారు. కానీ గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్స్ ప్రకారం అపోజిషన్ లీడర్ ఎడ్మండో గొంజాలెజ్కి భారీ మెజారిటీ వచ్చింది. మదురో ఓటింగ్ కౌంటింగ్లో మోసం చేశాడనే ఆరోపణలు మిన్నంటాయి. యుఎస్ వెంటనే రంగంలోకి దిగి గొంజాలెజ్ని ప్రెసిడెంట్గా రికగ్నైజ్ చేసింది. మదురో తన పవర్ వదులుకోలేదు సరికదా, అపోజిషన్ మీద ఆపరేషన్ టున్ టున్ పేరుతో ఉక్కుపాదం మోపాడు. గెలిచానంటున్న గొంజాలెజ్ ప్రాణభయంతో స్పెయిన్కి పారిపోయాడు. ఇక్కడే అమెరికా తన డైరెక్ట్ యాక్షన్కి ప్లాన్ వేసింది. ఇక్కడే అసలు గేమ్ మొదలవుతుంది. 2026 జనవరి 3వ తేదీ తెల్లవారుజామున వెనిజులా రాజధాని కరాకస్లో పెద్ద పెద్ద పేలుళ్లు వినిపించాయి. అమెరికా తన most elite special force Delta ఫోర్స్ని రంగంలోకి దింపింది. ఆపరేషన్ అబ్సల్యూట్ రిజాల్వ్ అనే పేరుతో ఒక మెరుపు దాడి జరిగింది. ఈ ఆపరేషన్ కోసం అమెరికా దాదాపు 150 యుద్ధ విమానాలను, స్టెల్త్ హెలికాప్టర్లను వాడింది. ఈ ఆపరేషన్ ఎంత సీక్రెట్గా జరిగిందంటే, కరాకస్ చుట్టూ ఉన్న Russian made S-300 air defence systems కూడా వీటిని కనిపెట్టలేకపోయాయి. కమాండోలు నేరుగా ప్రెసిడెన్షియల్ ప్యాలెస్లోకి దూసుకెళ్లి కేవలం 30 నిమిషాల్లోనే నికోలస్ మధురోని, అతని భార్య సిలియా ఫ్లోరెస్ని బంధించి యుఎస్ఎస్ ఇవోజిమా అనే యుద్ధనౌకకు అక్కడి నుండి న్యూయార్క్కు తరలించారు. ఒక దేశాధ్యక్షుణ్ణి మరో దేశం ఇలా బంధించి తీసుకెళ్లడమంటే అది ఇంటర్నేషనల్ లా ప్రకారం చట్టవిరుద్ధం. కానీ అమెరికాకి ఆ రూల్స్ వర్తించవు. ఇక్కడే అసలు పాయింట్ ఉంది. ఇప్పుడు అమెరికా ఇచ్చే జస్టిఫికేషన్ ఏంటో తెలుసా? మధురో ఒక నార్కో టెర్రరిస్టని, అతను తన దేశం నుండి అమెరికాలోకి డ్రగ్స్ స్మగ్లింగ్ చేస్తున్నాడని, కార్టెల్ డిలా సోలెస్ అనే డ్రగ్ మాఫియాతో అతనికి సంబంధాలున్నాయని America attorney general Pam Bondi ఆరోపిస్తున్నారు. సరే, మరి ఇదే అమెరికా గతంలో ఇరాక్లో ఏం చేసింది? మాస్ డిస్ట్రక్షన్ వెపన్స్ ఉన్నాయని వెళ్లి ఆ దేశాన్ని శ్మశానంగా మార్చారు. లిబియాలో గడ్డాఫీని చంపి డెమోక్రసీ తెస్తామన్నారు. ఇప్పుడక్కడ అరాజకం రాజ్యమేలుతోంది. ఇప్పుడు వెనిజులాలో కూడా అదే జరుగుతుందా? మధురో మంచివాడా కాదా అన్నది పక్కన పెడితే, ఒక సార్వభౌమ దేశం మీద ఇలా అటాక్ చేయడం అమెరికా హిపోక్రసీ కాదా? ఇస్రాయేల్ చేసే పనులకు సపోర్టిచ్చే అమెరికా వెనిజులాలో మాత్రం మానవ హక్కుల గురించి మాట్లాడుతుంటే నవ్వాలో ఏడవాలో అర్థం కావడం లేదు. అయినా అమెరికాకు ఎందుకంత ఇంట్రెస్ట్? అంతా ఆయిల్ గేమ్ భయ్యా. రష్యా ఉక్రెయిన్ వారు వల్ల ప్రపంచానికి ఆయిల్ సప్లై చేసే రష్యా మీద ఆంక్షలున్నాయి. మిడిలీస్టులో కూడా గొడవలు జరుగుతున్నాయి. అమెరికాకు ఇప్పుడు ఒక నమ్మకమైన ఆయిల్ సప్లయర్ కావాలి. వెనిజులా ఆయిల్ అమెరికా రిఫైనరీలకు చాలా సూటవుతుంది. ట్రంప్ ఆల్రెడీ ఒక మాట చెప్పారు, మేము వెనిజులాను రన్ చేస్తాం, అక్కడి ఆయిల్ని మేమే కంట్రోల్ చేస్తామని. అంటే అక్కడ తమకు అనుకూలంగా ఉండే ఒక బొమ్మ గవర్నమెంట్ని కూర్చోబెడితే అమెరికా ఎనర్జీ సెక్యూరిటీకి డోకా ఉండదు. ఇది పక్కా బిజినెస్ ప్లాన్. కానీ ఈ ఇన్సిడెంట్ తర్వాత వెనిజులాలో శాంతి వస్తుందా? ఛాన్స్ లేదు. రష్యా, చైనా, ఇరాన్ ఊరుకుంటాయా? రష్యా ఇప్పటికే వెనిజులాలో భారీగా పెట్టుబడులు పెట్టింది. మధురోను ఎత్తుకెళ్లడానికి కొన్ని గంటల ముందే ఆయన చైనా రాయబారితో మీటింగ్ అయ్యారు. అంటే చైనా సపోర్ట్ మధురోకి ఉంది. ఇప్పుడు అమెరికా ఇన్ఫ్లుయెన్స్ పెరిగితే చైనా పెట్టిన బిలియన్ల కొద్దీ లోన్లు తిరిగి రావు. అందుకే చైనా, రష్యా దీన్ని ఇంపీరియలిస్ట్ అటాక్ అని ఖండిస్తున్నాయి. పుతిన్ దీనికి ఉక్రెయిన్లోనో లేదా మరెక్కడైనా రిటాలియేషన్ ఇచ్చే అవకాశం ఉంది. ఇక వెనిజులా లోపల పరిస్థితి చూస్తే వైస్ ప్రెసిడెంట్ డెల్సీ రాడ్రిగెస్ మధురోను విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అక్కడ సివిల్ వార్ స్టార్ట్ అయితే లాటిన్ అమెరికా మొత్తం అస్థిరంగా మారుతుంది. దీనివల్ల మన ఇండియాకి ఏంటి నష్టం? మన ఇండియా తన ఆయిల్ అవసరాల కోసం రష్యా తర్వాత వెనిజులా మీద మళ్లీ దృష్టి పెట్టింది. మన రిలయన్స్ వంటి కంపెనీలు అక్కడి నుండి ఆయిల్ తెచ్చుకోవడానికి రెడీగా ఉన్నాయి. ఇప్పుడక్కడ ఇలాంటి మెరుపుదాడులు, అస్థిరత ఉంటే గ్లోబల్ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ పెరులు మళ్లీ పెరుగుతాయి. అది మన జేబుల మీద పడుతుంది. ప్రపంచం ఒకవైపు గ్రీన్ ఎనర్జీ అంటున్నా ఇప్పటికీ డాలర్ పవర్ని డిసైడ్ చేసేది ఆయిలే. మిలిటరీ యాంగిల్లో చూస్తే అమెరికా ప్లానింగ్ అద్భుతమని ఒప్పుకోవాలి. ఎవరికీ తెలియకుండా, రాడార్లకు చిక్కకుండా లో ఫ్లయింగ్ ఎయిర్క్రాఫ్ట్స్తో వెళ్లి ఒక దేశాధ్యక్షుణ్ణి బెడ్డు మీద నుండి ఎత్తుకొచ్చారు అంటే అది వాళ్ల టెక్నాలజీ పవర్ని చూపిస్తోంది. కానీ చరిత్ర ఏం చెబుతుందంటే తుపాకీతో గవర్నమెంట్లను మార్చిన ఏ దేశంలోనూ శాంతి రాలేదు.
1989లో పనామా ప్రెసిడెంట్ మానువెల్ నొరీగాని అమెరికా ఇలాగే డ్రగ్ కేసులో అరెస్టు చేసి తీసుకెళ్లింది. ఇప్పుడు 36 ఏళ్ల తరువాత మదురో విషయంలో అదే సీన్ రిపీట్ అయ్యింది. చివరగా నేనడిగేది ఒకటే, ఒక దేశాధ్యక్షుణ్ణి వేరే దేశం ఇలా అరెస్టు చేయడం కరెక్టని మీరు అనుకుంటున్నారా? అమెరికా నిజంగానే వెనిజులా ప్రజల కోసమే ఇది చేసిందా, లేక కేవలం ఆయిల్ రిజర్వ్స్ కోసమేనా? అక్కడ నిజంగా డెమోక్రసీ వస్తుందా, లేక సివిల్ వార్ మొదలవుతుందా? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. ఇదే అసలు పాయింట్. ఇక్కడ ఎవ్వరూ హీరోలు లేరు, ఎవ్వరూ విలన్లు లేరు. ఉన్నదల్లా కేవలం నేషనల్ ఇంట్రెస్ట్ మాత్రమే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జై హింద్.